ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి, ఫుల్ హ్యాండ్స్కి కట్ వర్క్ మోడల్ డ్రెస్ ఇది. ఇట్లా రెండు లైన్ డ్రా చేసేసుకొని ఇది వచ్చేసి మెయిన్ కుట్టుకి, ఇది ఖర్చులకి. దీని పొడవు వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసేసుకొని షోల్డర్ వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులను ఇలా టేప్తో ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని యాజ్ టీజ్గా ఆర్మ్ రౌండ్ కూడా ఇదే మార్కింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 36 ఇంచెస్. 36 ఇంచెస్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని యాజ్ టీజ్గా ఇలా పెట్టేసుకోవాలి. నడుము వచ్చేసి 33 ఇంచెస్. 33 ఇంచెస్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్లకి ఇలా మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఖర్చులకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా ఆర్మ్ రౌండ్ కూడా ఇలా డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ నడుము వచ్చేసి ఇలా ఆఫ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్కింగ్ చేసేసుకొని 3.5 ఇంచ్కి ఇట్లా ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైను ఇలా డ్రా చేసేసుకొని ఇక్కడ నుంచి 30 ఇంచ్ పైకి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి 3 ఇంచెస్ నెక్ తీసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇక్కడికి టక్స్ పెట్టుకొని ఇక్కడికి టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి. నడుము వచ్చేసి 33 ఇంచెస్ కదా, 33 ఇంచెస్ని 4 ఫోల్డింగ్స్ వేసేసుకుని ఇట్లా మర్చేసుకుని 8 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మళ్ళీ ఇట్లా 8 ఫోల్డింగ్స్ వేసేసుకొని ఇలా క్రాస్గా 8 ఫోల్డింగ్స్ వేసేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ పెట్టుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి 31 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా జరుపుకుంటూ మార్కింగ్ చేసేసుకోవాలి. 31 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇలా 31 ఇంచెస్కి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఎడ్జ్లో కూడా ఇలా సమానంగా పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఇది తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కింద పీస్ ఉంది కదా, 2 లేయర్స్ని ఇలా తీసేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా ఇలా క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇది కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉంది క్లాత్, దీన్ని తీసుకుని ఈ మేడం వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టమని చెప్పారు. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 3 ఇంచెస్ డౌన్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో లైన్ డ్రా చేసుకుని ఇట్లా డౌన్ చేసేసుకోవాలి. దీని పొడవు వచ్చేసి 21 ఇంచెస్. 21 ఇంచెస్కి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకుని ఎక్స్ట్రా 1 ఇంచ్కి ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్. 9 ఇంచెస్ని ఇలా హాఫ్ టేప్ని ఆఫ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుని 2 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలాంటి క్యాన్వాస్ షీట్ ఒకటి తీసేసుకుని నెక్ వచ్చేసి 3 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకుని ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి లేకపోతే 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని నెక్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్ ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేసుకుని ఇలా రౌండ్ నెక్ తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి నెక్ తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ కట్ చేసేసుకున్నాము. 1.5 ఇంచ్, 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా కట్ వర్క్ ఇచ్చుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ వర్క్ షేప్ని డ్రా చేసేసుకోవాలి. ఇలా ఇంకో షీట్ని తీసేసుకొని 7 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నాను బ్యాక్ నెక్కి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 3 ఇంచెస్ విడ్త్ తీసుకుంటున్నాను. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఎక్స్ట్రా ఇంకో లైన్ డ్రా చేసేసుకొని ఇట్లా ఇంకో లైన్ డ్రా చేసేసుకోవాలి. 3 ఇంచెస్ పొడవులో ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని ఇక్కడికి ఒక రౌండ్ షేప్ గీసుకోవాలి. ఇట్లా ఒక స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసేసుకుంటున్నాను. ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రౌండ్లో కట్ వర్క్ షేప్ ఇచ్చుకోవాలి. ఇట్లా టూ కట్ వర్క్స్ డ్రా చేసుకున్నాను. ఇది వచ్చేసి షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ షేప్లో కట్ చేసేసాను. హ్యాండ్స్కి కట్ వర్క్ ఇవ్వాలి. ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో లైన్ డ్రా చేసుకుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. 2 ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
2 ఇంచెస్కి ఇంకో లైన్ డ్రా చేసుకొని 2 ఇంచెస్కి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇట్లా రౌండ్ షేప్కి ఇలా గీసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని, అంటే 2 సైడ్స్కి రావాలి కదా, అందుకని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఏ షేప్లో అయితే డ్రా చేసుకుంటామో ఆ షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్కి కట్ చేసేసుకున్నాము. మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఐరన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇట్లా ఆఫ్ చేసుకొని ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి. దీన్ని కూడా ఇలా ఆఫ్ చేసేసుకొని ఈ సెంటర్కి ఒక టక్ పెట్టుకోవాలి. ఈ నెక్ని యాజ్ టీజ్గా ఇలా పెట్టేసేసి దాని సెంటర్కి దీని సెంటర్కి సమానంగా పెట్టేసుకోవాలి. టూ సెంటర్స్ని సమానంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసేసుకొని ఇలా పక్క తీసేసుకొని జస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా రౌండ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ కట్ వర్క్ షేప్ని ఎలా కట్ చేసుకుంటామో అలా నీట్గా నిదానంగా కుట్టుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకొని కట్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఈ సెంటర్కి ఇలా కట్ పెట్టేసుకోవాలి. ఎక్కడ దాకా అయితే కట్ వర్క్ షేప్ కుట్టుకుంటామో అక్కడ వరకు ఎడ్జ్ దాకా ఇలా కట్ పెట్టేసుకోవాలి. ఇలా ఈ షేప్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని డాట్స్ వేసుకోవాలి. ఎక్కడ దాకా అయితే టక్స్ పెట్టుకుంటామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని 3 ఇంచెస్కి ఒక టక్స్ పెట్టేసుకోవాలి. టక్స్ కుట్టేసుకోవాలి. ఇలా దీన్ని కూడా ఇలా సెంటర్ చేసేసుకొని ఇలా ఆఫ్ చేసుకొని ఈ సెంటర్కి ఒక కట్ పెట్టుకోవాలి. దీనికి ఆల్రెడీ ఒక సెంటర్ మార్కింగ్ ఉంది కాబట్టి దీన్ని ఇలా సెంటర్ పెట్టేసేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఏ షేప్లో అయితే కట్ చేసుకుంటామో ఆ షేప్లో టర్న్ చేసుకుంటూ రివర్స్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ని ఇలా రివర్స్ చేసుకుంటూ కుట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకొని ఈ నాట్ ఉంటుంది కదా, నాట్ దగ్గర వరకు ఇలా కట్ పెట్టేసుకోవాలి. ఇలా ఈ షేప్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా నెక్స్ట్ని రివర్స్ చేసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని డాట్స్ వేసుకోవాలి. టూ సైడ్స్ డాట్స్ వేసేసుకోవాలా. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి పై వైపుకు ఉండాలి, ఇది వచ్చేసి లైనింగ్ పై వైపుకు ఉండాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా షోల్డర్స్ సమానంగా పెట్టేసుకొని ఇలా ఇలా కుట్టేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ని ఇలా హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసేసుకుని ఆల్రెడీ ఇలాంటి షీట్ని ఐరన్ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా ఇలాంటి షీట్ని ఐరన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకొని ఈ కట్ వర్క్ షేప్ని ఇలా రివర్స్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా పాదం పైకి ఎత్తుతూ రివర్స్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఈ సెంటర్కి ఇలా కట్ పెట్టుకోవాలి. కుట్టిన సెంటర్ ఉంటుంది కదా, కట్ వర్క్ సెంటర్, ఆ సెంటర్కి ఇలా కట్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకోవాలి కట్ వర్క్ షేప్ని. ఇలా రివర్స్ చేసేసుకొని షీట్ని ఇలా పై వైపులో కుట్టేసేసుకోవాలి. ఇలా స్టిఫ్గా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి ఇలా కింద పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పై వైపుకి వేసుకోవాలి మెయిన్ క్లాత్ని. ఈ లైనింగ్ వచ్చేసి ఇలా కిందకి అటాచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ పై వైపుకి, ఈ లైనింగ్ క్లాత్ కింద వైపుకి అటాచ్ చేసుకుని కుట్టేసుకుంటున్నాను. ఇలా సమానంగా కింద లైనింగ్ని మెయిన్ క్లాత్ని సమానంగా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్నాం కదా. ఈ హ్యాండ్ని ఇలా రివర్స్లో క్లోజ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్, 9 ఇంచెస్ని ఇలా టేప్తో ఆఫ్ చేసేసుకొని 9 ఇంచెస్ని ఆఫ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. రైట్గా కుట్టేసేసుకోవాలి.
ఎక్కడ దాకా అయితే టక్స్ పెట్టుకుంటామో చెస్ట్ది అక్కడ వరకు స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర సమానంగా పెట్టేసేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి, స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఈ 4 పీసెస్ని కూడా సమానంగా పెట్టేసుకొని ఈ ఎడ్జెస్ని సమానంగా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి.